ఓ, వీళ్ళు బొట్టు పెట్టుకోలేదు, అయితే వీళ్ళు ఖచ్చితంగా క్రిస్టియన్సే అయి ఉంటారు. మొహానికి స్కార్ఫ్ వేసుకొని వస్తుంది, తిను ఖచ్చితంగా ముస్లిమ్సే అయి ఉండిద్ది. నువ్వేమైనా ముస్లింవా? ఏంటి ఈ పిల్ల ఏదేదో మాట్లాడుతుందని చెప్పి అనుకుంటున్నారా? ఒక సెకండ్ క్లాస్ చదువుకునే పిల్లలు స్కూల్లో దీని గురించే మాట్లాడుకుంటున్నారు. మీరు కరెక్ట్గా గుర్తు చేసుకొని చెప్పండి, మన చిన్నప్పుడు ఎప్పుడైనా హిందూస్, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అని ఈ క్యాస్ట్ గురించి ఎప్పుడైనా మాట్లాడుకున్నామా అసలు? బట్ ఎందుకు ఈ జనరేషన్లో పిల్లలు దాని గురించే మాట్లాడుతున్నారు? ఎక్కడా అని అనుకుంటే అభి వాళ్ళ క్లాస్లో అభి ఒకరోజు బొట్టు పెట్టుకోకుండా వెళ్తే వాళ్ళ సీనియర్ అక్కొచ్చి నువ్వు క్రిస్టియన్సా అని అడిగింది. మళ్ళీ ఎండ ఎక్కువ ఉంటుందని చెప్పని మొహానికి స్కార్ఫ్ వేసి తీసుకొస్తుంటే వాళ్ళ క్లాస్లో అమ్మాయి వచ్చి నెక్స్ట్ రోజు మీరు ముస్లిమ్స్ కదా అని చెప్పని క్లాస్లో అందరి ముందు అంటుందంట. ఇవన్నీ పిల్లలకి ఎవరు నేర్పించారు? పేరెంట్సే కదా. ఎందుకు పిల్లలకి ఈ క్యాస్ట్ మంచిది కాదు, ఆ క్యాస్ట్ మంచిది కాదు, మన క్యాస్టే మంచిది అని చెప్పి ఇలా నేర్పించడం ఎందుకు పిల్లలకి? మనకి మన క్యాస్ట్ చాలా గొప్పది, అలా అని చెప్పని వేరే వాళ్ళ క్యాస్ట్ని తక్కువ చేసి మాట్లాడడం కరెక్ట్ కాదు. అది హిందూస్, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఏ క్యాస్ట్ అయినా సరే. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మేము హిందూసే, బట్ మేము పూజలు చేయమని చెప్పని. ఎందుకు చేయను? మా ఇంట్లో వాళ్ళు చేస్తారా? నేనే చేయనా? లేకపోతే ఎవరు చేయమా? నెక్స్ట్ చెప్తాను.